మన భాష, మనం మాట్లాడే భాష TELUGU. కనుకనే TELUGU మన మాతృభాష. TELUGUను తెలుగు, తెనుగు, తెనుంగు, ఆంధ్రము అని కూడా పిలుస్తారు. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే అధిక ప్రజలు మాట్లాడే భాష TELUGU. TELUGU అమృతంతో సమానమైన భాష అని, తేటేయమైన భాష, తేనెలాంటి భాష అని, దేశ భాషలందు TELUGU లెస్స అని, వినసొంపైన భాష అని మన భాషా శాస్త్రవేత్తలు, కవులు మన TELUGU భాషను గురించి చెప్పారు. విదేశీయులు కూడా the musical language అని TELUGU భాషను మెచ్చుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు. వేల సంవత్సరాలుగా వాడబడుతున్న మన TELUGU భాష అమ్మ పాడే జోలపాటల్లో, పిల్లల ఆటపాటల్లో నిండి ఉంది. పూలలోని మధువు, పున్నమి వెన్నెల, చిట్టిపాప నవ్వు, పుట్టతేనె కలిపి చూడ పలు TELUGU పలుకైన భాషించు అని అన్నారు TELUGU భాష గురించి ఆచార్య తిరుమల అనే కవి. గుండ్రమైన మన TELUGU అక్షరాలను పక్క పక్కనే రాస్తే అవి ముత్యాల దండలా ఉంటుందని అందరూ ప్రశంసిస్తారు. పద్యం, గద్యం, నాటకం, కథలతో నిండిన మన భాషలో భారతం, భాగవతం, రామాయణం వంటి గొప్ప గ్రంథాలు రచించబడ్డాయి.